విజువల్స్ లో చూస్తున్నాం, విద్యుత్ దీపకాంతులతో వెలిగిపోతోంది, జనసందోహంతో నిండిపోయింది అక్కడ మొత్తం ప్రాంతమంతా కూడా. ప్రస్తుతం మనం తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిని తెలుసుకుందాం. శోభాయాత్ర ఏ విధంగా కొనసాగుతుంది అక్కడ పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి అక్షయ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. Akshaya, over to you.
Right, thank you Nalini. మనం తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాం. శోభాయాత్ర అయితే కన్నుల పండుగగా సాగుతోందని చెప్పుకోవచ్చు. ఎస్, పొద్దున్నుంచి అసలు గణనాథులు క్యూ కడుతూ ఉన్నారు. దట్టు ఇవాళ సెలవు, నిమజ్జనానికి కూడా స్కూల్స్ అన్నిటికీ సెలవు ఇవ్వడంతో హైదరాబాద్ లో ఉన్న జనమంతా కూడా హుస్సేన్ సాగర్ దగ్గరే ఉన్నారా అని అనిపిస్తోంది. ఇప్పుడే గణనాథులు ఒక్కొక్కటిగా గంగమ్మ ఒడికి చేరుకుంటూ ఉన్నాయి. మనం ఇంతకు ముందు చూసినప్పుడు ఒక్కొక్క గణనాథుడు స్లో స్లోగా ఇక్కడికి వస్తూ ఉన్నారు. అంటే ఊరంతా మనం చూస్తున్నాం లైవ్ లో వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి గణనాథుణ్ణి. సో నలుపు రంగులో రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా అందంగా అలంకరించారు ఆ వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్నటువంటి గణనాథుణ్ణి. అలాగే దాని ముందు ఒక సర్పముంచి దాని మీద కృష్ణుడు నాట్యం ఆడుతున్నట్టుగా ఆ థీమ్ తో ఆ గణనాథుణ్ణి అయితే డిజైన్ చేశారు. డీజే చప్పులతో ఆ గణనాథుణ్ణి గంగమ్మ ఒడికి చేరుస్తూ ఉన్నారు. మనం చూడొచ్చు ఆ వెంకటేశ్వర స్వామి అవతారంలో ఉన్న వినాయకుణ్ణి రకరకాల ఆభరణాలతో అద్భుతంగా డిజైన్ చేశారనే చెప్పుకోవచ్చు. అలాగే వెనకాల కూడా క్రికెటర్ రోహిత్ శర్మ ఫోటోని ఉంచి ఒక ఏదైతే మనకి T20 world cup వచ్చిందో ఆ కప్ ని చూపిస్తూ ఛాంపియన్స్ ట్రోఫీ అంటూ 2020 అంటూ కూడా ఆ థీమ్ తో ఆ వినాయకుడిని తయారు చేశారు. చూడడానికి చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ ఇంకొక వినాయకుడిని మనం చూడొచ్చు. అంటే కాలసర్పం మీద అయితే నాగం పడగల మీద నాట్యం ఆడుతున్న వినాయకుడు రూపంలో ఆ గణేషుని అయితే చాలా చక్కగా డిజైన్ చేశారు. థీమ్ కి తగ్గట్టుగానే చాలా బాగుంది. చిన్నపిల్లలందరూ కూడా అంటే ఇన్ని రోజులు పూజలు అందుకున్న గణనాథుని గంగమ్మ ఒడికి చేరుస్తున్నారు. ఇలా రకరకాల వినాయకుల్ని మనం చూడొచ్చు. ఆ వెనకాలే ఆ బజరంగ్ బలి అవతారంలో ఉన్నటువంటి గణేశుణ్ణి మనం చూడొచ్చు. సో మనకి ఒక ఆంజనేయ స్వామిని చూసిన ఫీలింగే కలుగుతుంది. ఇలా రకరకాల థీమ్స్ తో ఉన్న వినాయకులన్నింటినీ కూడా మనం ఒక దగ్గర చూడాలి అంటే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకి రావాల్సిందే. అండ్ తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి కనుక చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవనే చెప్పుకోవచ్చు. ఒక పక్క సెలవు దినం కావడం, చిన్నలు పెద్దలు అలాగే మహిళలు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ట్యాంక్ బండ్కి క్యూ కట్టారు. ఇసుకేస్తే రానంతమంది తండోపతండాలుగా తరలొచ్చారు. వేలాదిగా వచ్చేటువంటి విగ్రహాలని కరుణారా చూడ్డానికి లక్షలాదిగా భక్తులైతే తరలొస్తూ ఉన్నారు. సో ఈ మార్గంలో ఒక 1 అవర్ బ్యాక్ మనకి విగ్రహాల ఫ్లోటింగ్ అనేది తక్కువ ఉంది. ఇప్పుడు ఒకదాని వెంట ఒకటి రావడం, రకరకాల రూపాల్లో ఇన్ని రోజులు కొలువు తీరినటువంటి గణనాథులు గంగమ్మ ఒడికి చేరుకుంటున్నారు. వివిధ మార్గాల్లో ఈ సెక్రటేరియట్ మార్గంలో వెళ్తున్నటువంటి గణనాథుల్ని చూడడానికి, రకరకాల థీమ్స్ తో ఉన్నటువంటి గణనాథుల్ని చూడడానికి జనమైతే ఒక దగ్గర గుమిగూడుతూ ఉన్నారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పోలీసులు ఆ ట్రాలీలకి వేని చూపిస్తూనే జనాన్ని కంట్రోల్ చేస్తూ నిమజ్జనాన్ని అయితే సాఫీగా సాగే విధంగా చూస్తూ ఉన్నారు. సో వేల మంది పోలీసుల పహారాలో, సీసీ కెమెరాల పర్యవేక్షణలో హైదరాబాద్ గణేష్ నిమజ్జనోత్సవం అయితే అంగరంగ వైభవంగా జరుగుతోంది. సో చూడొచ్చు, ఆ మండపాల్లో ఇన్ని రోజులు పూజలు అందుకున్నటువంటి గణనాథుల్ని చాలా అంగరంగ వైభవంగా డీజే చప్పుళ్ళు, డప్పు వాయిద్యాలు, కేరింతలు, ఉల్లాసం మధ్య డాన్సులు చేసుకుంటూ గణనాథుణ్ణి ఊరంతా శోభాయాత్ర నిర్వహిస్తూ గంగమ్మ ఒడికి చేరుస్తూ ఉన్నారు. ఒక పక్క జనసంద్రంగా మారింది ఈ సెక్రటేరియట్ ప్రాంతం అంతా, మరొక పక్క ట్రై కలర్స్ లో సెక్రటేరియట్ కనువిందు చేస్తూ ఉంది. విద్యుత్ దీపాలతో ఈ ప్రాంతం అంతా కూడా మిలమిల మెరిసిపోతోందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చే ఈ వినాయకుల డీటెయిల్స్ అని తెలుసుకుని ఇది ఏ ఏరియాలో గణపతి, దీన్ని ఎలా తయారు చేశారు, దీని థీమ్ ఏంటి అనేది కూడా వివరిస్తూ ఉన్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కనే ఒక నామం తప్పితే ఇక్కడ ఇంక వేరేది ఏమి వినిపించట్లేదని చెప్పుకోవచ్చు. ఈసారి చాలా స్పెషల్, ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలకి దూరంగా ప్రతి ఒక్కరూ ఇళ్లల్లో కూడా మట్టి గణపతులకే ప్రిఫరెన్స్ ఇచ్చారు. అలాగే ఎకో ఫ్రెండ్లీ కలర్స్ తో తయారు చేసినటువంటి వినాయకుల్నే పూజించారని చెప్పుకోవచ్చు. రాను రాను రోజుల్లో మట్టి విగ్రహాలకు ఆదరణ మరింత పెరుగుతోందని చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు. సో ఒక ఆంజనేయ స్వామి థీమ్ లో ఉన్నటువంటి గణనాథుడు మన ముందు నుంచే కదిలి వెళ్తూ ఉన్నాడు ఒక పెద్ద ట్రాలీతో. ఇలాంటి వాటిని ఇక్కడి నుంచి ఇలా వే ఇచ్చుకుంటూ ట్రాఫిక్ ని క్లియర్ చేస్తూ వాటిని ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. మనకు తెలుసు సిటీ వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆంక్షలు విధించారు, ఈ డైవర్షన్స్ పెట్టడం జరిగింది ఎవరికి ఇబ్బంది కలగకుండా. అలాగే మనం చూడొచ్చు వెనకాల కూడా ఇంకా రకరకాల గణనాథులు క్యూ కడుతూ ఉన్నారు. సో మనం చూడొచ్చు ఒక వాహనంపై వెళ్తున్నటువంటి గణనాథుణ్ణి మనం చూడొచ్చు. అలాగే రకరకాల థీమ్స్ తో ఇంతకు ముందు ఒక పెద్ద భారీ మట్టి గణనాథుని మనం చూసాం. గణనాథుడు పైన పంచముఖాలు, ఆ పైన పంచముఖాలు, తర్వాత గౌరీదేవి, గంగాదేవితో కూడినటువంటి ఒక పెద్ద విగ్రహాన్ని అయితే మట్టి వినాయకుణ్ణి, దాన్ని కూడా వెహికల్ మీద కాకుండా వాటిని ఒక తాళ్ళ సాయంతో వాటిని లాక్కుంటూ ఎక్కడి నుంచి ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించారో అక్కడి నుంచి కూడా తాళ్ళ సాయంతో ఒక రథంలాగా తీసుకొస్తూ ఆ వినాయకుడిని ట్యాంక్ బండ్ వరకు తీసుకొచ్చారు. చూడొచ్చు మనం పూలు చల్లుకుంటూ డీజే టప్పులకి డాన్సులేస్తూ ఊగిపోతూ వెళ్ళి రావయ్య గణపయ్య అంటూ కూడా ఘనంగా వీడ్కోలు పలుకుతూ ఇక్కడైతే సందడి వాతావరణం నెలకొంది. 10 గంటల తర్వాత ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి గణనాథులందరూ కూడా ఇక్కడ ఈ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండేది. కింద సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం గణనాథుల క్యూ లైన్ ఏదైతే ఉందో అక్కడంతా కూడా జనాలతో నిండిపోయింది. ఎందుకంటే ఒక గణనాథుడు వచ్చిన తర్వాత ఇంకొక గణనాథుడు రావడానికి చాలా టైం పడుతుంది. అలా డైవర్షన్ చేయడం వల్లే ఇక్కడ గణనాథులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఫ్లోటింగ్ అంటే అలా వెళ్ళిపోతూ ఉందన్నమాట. వచ్చిన గణనాథుడిని వచ్చినట్టుగానే నిమజ్జనం చేస్తున్నారు. సో నిమజ్జనం చేసే దగ్గర క్యూ లైన్లు లేకుండా, ఈవెన్ క్రెయిన్ల దగ్గర ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా చక్కగా అయితే ఇక్కడ గణేష్ నిమజ్జనోత్సవం అయితే అంగరంగ వైభవంగా జరుగుతోంది. సో చూడొచ్చు, భక్తుల కోలాహలాన్ని మనం చూడొచ్చు. చాలా చక్కగా కేరింతలు కొడుతూ గణనాథుడిని అయితే నిమజ్జనోత్సవానికి తీసుకొస్తూ ఉన్నారు. ప్రసాదాలు పంచుకుంటూ, డాన్సులు చేసుకుంటూ, అందరిలో ఉత్సాహాన్ని నింపుతూ ఇది ఒక పెద్ద పండుగనే చెప్పుకోవచ్చు. సో Ganesh Nimajjanam అంటే ప్రతి ఒక్కరూ రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి ప్రతి ఒక్కరూ చూసేది హైదరాబాద్ హుస్సేన్ సాగర్ లో చేసేటువంటి గణేష్ నిమజ్జనం గురించే మాట్లాడుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా లైఫ్ లో ఒక్కసారైనా అక్కడికి వెళ్ళి ఆ కోలాహలాన్ని చూడాలి, ఆ రకరకాల గణనాథుల్ని చూడాలని ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. అలానే అనుకుని జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఈవెన్ ఫారినర్స్ కూడా వచ్చి ఈ గణేష్ నిమజ్జనంలో పాల్గొంటున్నారు. మన కల్చర్ ని వాళ్ళు తెలుసుకుంటున్నారు. వారు చాలా విషయాలు కూడా ఎంజాయ్ చేసిన సందర్భాలు కూడా మనం NTVలో ఇంతకు ముందు మనం చూసాం. చూడొచ్చు, రకరకాల గణనాథులు, అమ్మాయిలు చాలా చక్కగా డాన్సులు వేసుకుంటూ ఉత్సాహంగా ముందు కదులుతూ ఉన్నారు. మనకు తెలిసింది గణేష్ నిమజ్జనానికి సంవత్సరం అంతా ఎంతలా ఎదురు చూస్తారో. గణేష్ మండపం డెకరేషన్ కానీ, రోజు నిర్వహించే కార్యక్రమాలు కానీ, నిమజ్జనాలు కానీ ప్రతి కూడా చాలా స్పెషల్. దానికంటూ స్పెషల్ గా కేర్ తీసుకుంటూ ఈ ఉత్సవాన్ని అయితే ఆకాశాన్ని తాకేలాగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ గణనాథులు మెల్లిమెల్లిగా ముందుకు కదులుతూ ఉన్నాయి. మనం చూడొచ్చు, నిజంగా హైదరాబాద్ లో జనమంతా ఇక్కడే ఉన్నారా అనే థీమ్ అయితే మనకి కనిపిస్తోంది. ప్రతి ఒక్కరు కూడా అంటే ఎక్కడికక్కడ బారికేడ్స్ ఏర్పాటు చేశారు, ఎవరి వెహికల్స్ కూడా అలౌ చేయట్లేదు. ప్రతి ఒక్కరు బై వాక్ నడుచుకుంటూ, కాళ్ళు నొప్పులున్న ఎండ మధ్యాహ్నం చూసాం చాలా ఎండ కాచింది ఇవాళ, దాన్ని కూడా లెక్క చేయకుండా ఈ సంబరాన్ని మరింత ఉత్సాహపరిచేందుకు, మరింత కలర్ఫుల్ గా చేసేందుకు ఇక్కడికైతే జనాలు తరలొచ్చారు. అలాగే రకరకాల వినాయకులు అయితే క్యూ కడుతున్నారు. ఇక్కడైతే భాగ్యనగర్ గణేష్ నిమజ్జనం ఎప్పుడైతే అయిపోయిందో పోలీసులకు ఒక పెద్ద పనిభారం తీరిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది చాలా పెద్ద ఘట్టం, దాన్ని సక్సెస్ఫుల్ గా చేయాలి. సో దాని తర్వాత వచ్చే వినాయకులన్నిటి కూడా ఆ పెద్ద బడా గణేష్ వెళ్ళిపోవడంతో చిన్న చిన్న గణేష్లన్నీ, ఇన్ని రోజులు పూజలు అందుకున్న గణేష్లన్నీ కూడా గంగమ్మ ఒడికి చేరుతూ ఉన్నాయి. మనం చూడొచ్చు, ఒక్కొక్క గణేష్ ముందుకు కదులుతూ ఉన్నారు. అసలు అంత ముద్దుగా ఉన్నటువంటి గణేషుని చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క థీమ్ తో గణేష్ ని ఒక్కొక్క రకంగా డిజైన్ చేస్తూ ఉంటారు. అంటే మా గణేషే గొప్ప, మా గణేషే గొప్ప, ఇంకా బాగుండాలి, వాళ్ళ దానికంటే ఇంకా డిఫరెంట్ గా ట్రై చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్లాన్ చేసుకుంటూ ఈ గణేష్ పండగను కానీ నిమజ్జనోత్సవాన్ని కానీ చాలా హైలైట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే ఇన్ని రోజులు పూజలు అందుకున్న గణేషులకి ఉన్న ఖర్చు ఒక ఎత్తు అయితే, నిమజ్జనం రోజు డీజే లేకుండా, డప్పు వాయిద్యాలు లేకుండా గణేష్ని అయితే నిమజ్జనం చేయరని చెప్పుకోవచ్చు. వాళ్ళ స్తోమతికి తగ్గట్టుగా డీజేల్ని బుక్ చేసుకుంటున్నారు. అది కూడా అదనపు ఖర్చు, దాన్ని కూడా లెక్క చేయకుండా ఎక్కువ ఖర్చు పెట్టి చాలా అంగరంగ వైభవంగా అయితే భాగ్యనగరంలో గణేష్ నిమజ్జనోత్సవం కనువిందు చేస్తోంది. అండ్ ఇక్కడైతే విద్యుత్ దీప కాంతులతో ఈ ప్రాంగణం వెలిగిపోతోంది. మనం చూడొచ్చు, డ్రోన్ షాట్స్ కూడా చాలా చూసాం. చాలా అంటే చాలా అంటే రెండు కళ్ళు సరిపోనంతగా ఇక్కడైతే విజువల్స్ అన్ని కూడా కనువిందు చేస్తున్నాయి. ట్రై కలర్స్ లో ఉన్నటువంటి మన తెలంగాణ సెక్రటేరియట్ ప్రత్యేక ఆకర్షణ. మరొక పక్క గణేషులు ఎలాగో ప్రత్యేకం కాబట్టి ఇది ఇంకా ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. ఇలా ఇక్కడైతే తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర రెండు కళ్ళు సరిపోలేనంతగా అంగరంగ వైభవంగా అయితే గణేష్ నిమజ్జనం కొనసాగుతోంది. చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. ఇంకా చల్లగా ఉండడం ఒక అంటే ఈవినింగ్ టైం కావడంతో ఇంకా జనాలు ఫ్లోటింగ్ ఇంకా పెరిగింది. మరొక పక్క ఇంకొక గంటలో చుట్టుపక్కల శోభాయాత్ర చేసుకుంటూ వచ్చినటువంటి ప్రతి గణేష్ కూడా ఇక్కడికి రాబోతున్నారు. ట్రాఫిక్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ఇప్పుడైతే మాత్రం గణేష్లు ఒక్కొక్కటిగా ముందుకు కదులుతూ ఉన్నాయి. మరిన్ని గణేష్లు వచ్చే అవకాశం ఉంది. సో ఇలా ఈ టైంకి నిన్న గత ఏడాది పోల్చుకుంటే కనుక పెద్ద భారీ క్యూ లైన్ ఉంది. ఒక గణేష్ ముందు కదలడానికి చాలా టైం పట్టేది. బట్ ఈసారి అలా కాకుండా పోలీసులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు, డైవర్షన్స్ పెట్టారు, ట్రాఫిక్ ఆంక్షలు కూడా పెట్టారు. దీంతో ఇక్కడైతే తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి సాగర్ వైపు, ఎన్టీఆర్ మార్గ్ వైపు అలా ముందు కదులుతూ ఉన్నాయి వినాయకులు. ఇది తాజా పరిస్థితి. Nalini.
Right Akshaya, thanks for the live update. Right, అది.